శాయంపేట మండల పరిధిలోని మందారిపేట గ్రామ పరిసరాల గుట్టల్లో బ్లాస్టింగ్ మూలంగా గ్రామంలో నివాసాలు దెబ్బతింటున్నాయని, ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని ఆవేదన చెందిన ఎంపీటీసీ తన పదవికి రాజీనామా చేశారు. తాము ఎన్ని విన్నపాలు చేసినా అధికారులు, నాయకులు పట్టించుకోకపోవడం వల్లనే తాను రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు.
అంటే ఎందుకోసం రాజీనామా చేసిల్లు మీరు? చెప్.
ఈరోజు మా మాందరి గ్రామంలో మా నివాసాలకు అతి దగ్గరలో గత ఎనిమిది సంవత్సరాలుగా గుట్టల్లో విపరీతమైనటువంటి బోర్ బ్లాస్టింగ్లు వేలుస్తుండడం వల్ల మా గ్రామంలోని ఇండ్లన్నీ ఇప్పటికే తొంభై శాతం పగుళ్లకు గురై కూలిపోయే దశకు చేరుకున్నాయి. వీటితో పాటు మా గ్రామంలో ఉన్నటువంటి వాటర్ ట్యాంకులు, బడి, గుడి అన్నీ కూడా పగుళ్లకు గురై విపరీతంగా ఇబ్బందులు పడుతున్నాం. వ్యవసాయ బావులు కూడా కూలిపోయే పరిస్థితి చేరుకున్నాయి. వీటన్నిటితో పాటు ఆ గుట్టల్లో దాదాపు ఇరవై ఎకరాల దళితుల భూములను అన్యాక్రాంతంగా ప్రైవేటు వ్యాపారులు ఆక్రమించుకొని దాంట్లో ఉన్నటువంటి చెరువును కూడా కబ్జాకు గురి చేశారు. మరి ఆ చెరువు ఆయకట్టు రైతులు కూడా విపరీతంగా అన్యాయానికి గురయ్యారు. వీటితో పాటు మందారిపేట గ్రామంలోనే మా నివాసాలకు అతి దగ్గరలో నాలుగు డాంబర్ ప్లాంట్లను మరి వర్ధన్నపేట ఎమ్మెల్యే అయినటువంటి ఆరూరి రమేష్ గారు, జహీరాబాద్ ఎంపీ అయినటువంటి బీబీ పాటిల్ గారు నిబంధనలకు విరుద్ధంగా మా ప్రాణాలకు నష్టం కలిగించే విధంగా ఆ పొగలో పొగలతో కూడుకున్నటువంటి మిషన్లు పెట్టడం వల్ల మేము తీవ్ర అస్వస్థతలకు గురై ఊపిరితిత్తుల బారిన పడుతూ క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన రోగాలు ఏర్కొనే ఏర్పడే పరిస్థితి ఉన్నది. మా గ్రామ ప్రజలతో పాటు కస్తూర్బా స్కూల్ విద్యార్థినులు, జ్యోతిరావు పూలే బీసీ రెసిడెన్షియల్ విద్యార్థులు కూడా ఈ యొక్క పొగలను విపరీతంగా పీల్చుకోవడం వల్ల విపరీతమైనటువంటి అస్వస్థతలకు గురవుతున్నారు. మరి మా గ్రామంలో గ్రామ పంచాయతీ తరపున రెండు సార్లు ఏకగ్రీవ తీర్మానం, బ్లాస్టింగ్ క్వారీలను, డాంబర్ ప్లాంట్లను రద్దు చేయాలని తీర్మానం చేసినాము. గత మూడు గత రెండు సంవత్సరాలుగా జరిగినటువంటి మండల సర్వసభ్య సమావేశాల్లో కూడా మరి డాంబర్ ప్లాంట్లను, బ్లాస్టింగ్ క్వారీలను సీజ్ చేయాలని ఏకగ్రీవ తీర్మానం చేసినాము. అట్లాగే శాయంపేట మండల తహసీల్దార్కు, ఆర్డీఓ ములుగ్ గారికి, జిల్లా కలెక్టర్ వరంగల్ గారికి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే మధుసూదనాచారి గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా మేము ఫ్యాక్స్ ద్వారా వినతుల రూపంలో గ్రామస్తులమంతా కలిసి ఇవ్వడం జరిగింది. గత సంవత్సరాల కాలంగా మా బాధ, మా గోడు మరి తీవ్ర రూపాల్లో వ్యక్తం చేస్తూ ఎన్నిసార్లు వెళ్ళబోసుకున్నా కూడా ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అక్రమ హక్కుల పాలిట కొరడా జులిపిస్తానని చెప్తున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఎందుకు ఈ ప్రజల ప్రాణాలకు నష్టం కలిగిస్తున్నటువంటి, విద్యార్థుల ప్రాణాలకు నష్టం కలిగిస్తున్నటువంటి ఈ బ్లాస్టింగ్ క్వారీల పైన, ఈ డాంబర్ ప్లాంట్ల పైన చర్య తీసుకోవట్లేదని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు నా గ్రామ ప్రజల్ని, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని, నా ప్రాణాల్ని రక్షించుకోలేని ఈ యొక్క నేను ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఎంపీటీసీ పదవి కలత చెంది రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు మా శాయంపేట మండలంలో జరిగినటువంటి సర్వసభ్య సమావేశంలో నా యొక్క రాజీనామాను మా మండల ఎంపీడీఓ గారికి.